Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శంఖవరం మండలం శంఖవరం గ్రామంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు గాబు సుభాష్, మండల నాయకులు కోన సత్తిబాబు ఆధ్వర్యంలో శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు ఎనభై మంది రోగులను వారి యోగాక్షేమాలు తెలుసుకుని పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు కరణం సుబ్రహ్మణ్యం, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు మా ప్రజానాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేసాం. అందులో భాగంగా శంఖవరం మండలంలో శంఖవరం పిహెచ్సిలో ఉన్న రోగులకు రొట్టెల పంపిణీ, ఫ్రూట్స్ పంపిణీ చేసాం. అదేవిధంగా నియోజకవర్గంగా కూడా ఏలేశ్వరం టౌన్లో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసాం. ప్రత్తిపాడు మా ఏరియా హాస్పిటల్లో కూడా ఆ, రొట్టెల పంపిణీ, అదేవిధంగా పేదవారికి దుప్పట్ల పంపిణీ కూడా ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఇక్కడ అనాథ బాలలకు అన్నవరంలో భోజన సదుపాయం ఏర్పాటు చేసాం. ఇలాగా మా నాయకుడి యొక్క సేవాతత్వాన్ని మేము అలవర్చుకుని ఖచ్చితంగా నియోజకవర్గంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్తామని మా వా- ఈరోజు ఈ పుట్టి మా నాయకుడు పుట్టినరోజు సందర్భంగా మేము మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
Please do like, share, subscribe.